చిత్తూరు జిల్లా Kuppam Lions Club of Kuppam Warriors వారు ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. జలపా నారాయణ హార్ట్ కేర్ కోలార్ వారిచే కుప్పం BRD hospital నందు ఆదివారం ఉచిత గుండె వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా Lions Club zone chairperson Mahesh మాట్లాడుతూ ప్రస్తుత జీవనశైలి వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటున్నందున దానిని ప్రాథమిక దశలోనే గుర్తించి తగిన చికిత్స అందించాలనే ఉద్దేశంతో ప్రతి నెల ఆఖరి ఆదివారం ఈ ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా Lions Club of Kuppam Warriors secretary Selvam మాట్లాడుతూ ఈ రోజు 50 మందికి చికిత్స నిర్వహించడం జరిగిందని, ముగ్గురికి ఉచిత శస్త్రచికిత్సకు సిఫారసు చేయడం జరిగిందని చెప్పారు. ఈ గుండె వైద్య శిబిరానికి సహకరించిన BRD hospital అధినేత డాక్టర్ సురేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ కోశాధికారి ప్రసాద్, సభ్యులు చరణ్, శివప్రసాద్, డాక్టర్ కిరణ్ కుమార్, వెంకట్రామ్ రెడ్డి మరియు సిబ్బంది పాల్గొన్నారు.